హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి సేమియా కేసరి అయితే సింపుల్గా ఎలా చేయొచ్చు వీడియోలో అయితే చూసేయండి. సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది సేమియా కేసరి. అలాగే చాలా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ముందుగా అయితే ఒక కప్ సేమియా అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా కిస్మిస్, కొద్దిగా జీడిపప్పు అయితే తీసుకున్నాను. సేమియా కేసరిలోకి నెయ్యి వేస్తే సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి. నెయ్యి అయితే తీసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, రెండు మూడు స్పూన్ల వరకు అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను. ఇప్పుడు ఈ కళాయిలోకి ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి అయితే వేస్తున్నాను. జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవడానికి అయితే ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను. ఇది మెల్ట్ అయిన తర్వాత అయితే జీడిపప్పు కిస్మిస్ అయితే వేసేసుకోవాలి. చూడండి, తొందరగా అయితే ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇలా తీసేసిన తర్వాత నెక్స్ట్ అదే కళాయిలోకి అయితే సేమియాలు అయితే ఫ్రై చేసుకోవాలి. సేమియాలు లైట్గా ఫ్రై అయితే సరిపోతాయి, ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇవి తీసేసిన తర్వాత నెక్స్ట్ అదే ప్యాన్లోకి అయితే రెండు కప్పులు వాటర్ అయితే పోస్తున్నాను. మీరు రెండు కప్పులు తీసుకున్నట్లయితే నాలుగు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. సేమియా క్వాంటిటీని బట్టి అయితే వాటర్ పోయాలి. చూడండి, ఇలా వాటర్ పోసేసిన తర్వాత ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత అయితే సేమియా అయితే వేసుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే వేస్తాను. పంచదారతో పట్టిన ఇలాచీ పౌడర్ అయితే కొద్దిగా వేస్తాను, మంచి ఫ్లేవర్ కోసం అయితే. అలాగే ఫుడ్ కలర్ అయితే ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు వేసుకోవాలంటే ఎల్లో కానీ ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ వేసుకోవచ్చు. తర్వాత అయితే సేమియా అయితే వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టేసి అయితే నేను ఉడకనివ్వాలి. సేమియా అయితే చాలా తొందరగా అయితే ఉడికిపోతుందండి. మరిగే వాటర్లో సేమియా అయితే వేస్తాం కదా, తొందరగా చాలా ఫాస్ట్గా అయితే ఉడుకుతుంది. రెండు మూడు నిమిషాల్లోనే ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఉడికిపోయిందండి సేమియా అయితే. ఒక గరిటెతో తీసుకుని ఇలా చూస్తే తెలుస్తుంది మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి అయితే షుగర్ అయితే వేసుకోవాలి. ఒక కప్ సేమియాకైతే అరకప్పు షుగర్ అయితే వేసుకోవాలి. ఇలా అరకప్పు షుగర్ వేసేసిన తర్వాత దీన్ని మెల్ట్ అవనివ్వాలి. షుగర్ మెల్ట్ అయ్యి సేమియాకైతే పడుతుంది. ఇలా ఒక గరిటెతో అయితే కలుపుతూ ఉంటే షుగర్ మెల్ట్ అయిపోయి సేమియా అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఇలా కరిగిన తర్వాత ఇందులోకి అయితే ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే పోసాను. ఇలా సేమియాలో నెయ్యి పోయడం వల్ల సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి నిజంగా.
తినే కొలది తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇది దగ్గర పడిందండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసి స్టవ్ ఆపేయవచ్చు. చాలా ఈజీగా అయితే చేసేవచ్చండి ఈ సేమియా కేసరిని అయితే. చిన్న పిల్లలు కూడా ఒక్కసారి చూసినట్లయితే సేమియా కేసరిని ఈజీగా అయితే చేసేస్తారు. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తున్నాను. ఇలా కలిపేసి అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవడమే. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లోనే మన చేతులతో మనం చాలా ఈజీగా అయిపోయే స్వీట్ని అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఇంట్లో అందరు చాలా ఇష్టంగా కూడా తినేస్తారు ఇలా చేసి పెట్టినట్లయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.